మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, ఏదైనా ఒక దావా మనము న్యాయస్థానంలో వేసినప్పుడు న్యాయస్థానము ఆ దావాను కనుక రిజెక్ట్ చేస్తే అదే దావాని మనము తిరిగి ఫైల్ చేయడానికి అవకాశం ఉంటుందా అని అంటే, మిత్రులారా, మన దేశంలో సివిల్ ప్రొసీజర్ కోడ్ సిపిసి అనే చట్టం ఉంది. ఇందులో మనకు 158 సెక్షన్స్ ఉంటాయి, అలాగే 51 ఆర్డర్స్ ఉంటాయి. ఈ 51 ఆర్డర్లలోని ఆర్డర్ 4 ఏం చెప్తుంది అని అంటే, ఏదైనా ఒక అంశానికి సంబంధించిన దావా మనము న్యాయస్థానములో ఫైల్ చేసినప్పుడు న్యాయస్థానము ఆ దావాను పరిశీలన చేసి ఎక్కడైనా చిన్న చిన్న పొరపాట్లు, మిస్టేక్లు, లేకపోతే రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ లేకపోతే ఆ దావాని రిటర్న్ చేసే అవకాశం ఉంటుంది. ఒకవేళ రిటర్న్ చేస్తే దానిని తిరిగి మనము రీసబ్మిట్ చేయవచ్చు న్యాయస్థానానికి. కానీ దావాని కనుక న్యాయస్థానము రిజెక్ట్ చేస్తే తిరిగి మనము అదే అంశం మీద అదే న్యాయస్థానములో కేసు ఫైల్ చేయడానికి అవకాశం ఉండదు. రిటర్న్ అంటే సవరణలు చేసుకొని తప్పులు జరిగినటువంటి తప్పులను కరెక్షన్ చేసుకొని రీసబ్మిట్ చేయమని అర్థం. రిజెక్ట్ అంటే మనం ఫైల్ చేసినటువంటి దావాని న్యాయస్థానము కొట్టివేసింది అని అర్థం. కాబట్టి రిజెక్ట్ అయిన దావాలను తిరిగి ఫైల్ చేయలేము. ఓకే మిత్రులారా, thank you.